పొద్దున్న వచ్చేసింది కాకి రోజు కదా. మా నాన్న అయితే మా అమ్మకి గారెలును సేమియా పులిహోర అయితే పెట్టాడండి. మా అమ్మగారండి ఆవిడే, మా నాన్నండి. ఇదేనండి మా అమ్మ వాళ్ళ ఇల్లు మొత్తం. ఇలా చూడ అడుగోండి మా నాన్నండి. ఇదిగో ఫ్రెండ్స్ ట్యాప్ ఉంటుందండి, పువ్వులు చెట్లు. మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇదేనండి. ఇదిగోండి ఇక్కడ కరివేపాకు మొక్క కూడా ఉంటుంది. పువ్వులు చెట్లు అన్నీ ఉంటాయండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అదిగో ఫ్రెండ్స్ ఎదర బొమ్మ అండి, మా అమ్మగారి ఫోటో ఎక్కడైతే పెట్టాము. అదిగోండి ఫ్రెండ్స్ మా ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి.
ఫ్రెండ్స్, మా ఇంటికి వెళ్ళిపోతున్నామండి.
ఇదిగోండి మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడ నుంచి ఎంతో దూరం ఉండదండి మా ఇల్లు.
ఎక్కడి నుంచి రాజమండ్రి అంత దూరం అండి. నీ అమ్మ
ఇదిగో ఫ్రెండ్స్ మా ఇంటి దగ్గరికి మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గరికి పెద్ద దూరం ఏమి ఉండదండి. ఇదిగోండి మా ఇంటికి అయితే వచ్చేసాము. ఫ్రెండ్స్ పలవ అయితే చేస్తున్నానండి. మా నాన్న అయితే పలవ చేయమన్నాడండి. వాటి గురించి కూరగాయలన్నీ కట్ చేస్తున్నానండి కూర్చుని. ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేశానండి, క్యారెట్లు కట్ చేశాను, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేశానండి. ఇదే కొత్తిమీర పుదీనా అండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పొద్దున్న ఆడేసామండి, ఉందండి అది. అక్కడి నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం.
చికెన్ కూరలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకోవాలండి, బాగుంటుంది. ఫ్రెండ్స్ చికెన్ అయితే వేసేస్తున్నానండి. ఫ్రెండ్స్ కొత్తిమీర పుదీనా కరివేపాకు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, మంచి ఎండలో వండుతున్నాం ఫ్రెండ్స్ మేము. ఎండ వచ్చేసిందండి మా ఇంటి దగ్గర. ఫ్లేవర్ బాగుంటుందండి కొత్తిమీర పుదీనా వేగేటప్పుడు వేసుకుంటే. వాటర్ వేసేది. ఫ్రెండ్స్ ఇదిగోండి బియ్యం అయితే తీసుకున్నాను. ఈ గ్లాసుతో అయితే ఐదు గ్లాసులు అండి. ఇదిగోండి నానబెట్టుకోవాలండి కడుక్కుని బియ్యం. ఇదిగోండి పలవాకండి ఇవి. రెండు సార్లు కడుక్కోవాలి ఫ్రెండ్స్ ఇవి బియ్యం. ఫ్రెండ్స్ కూర అయితే అయిపోయింది. మసాలా అయితే వేస్తున్నాను. మేము ఇది పొడిలా చేసుకుని డబ్బాలో పెట్టుకున్నామండి, అది వేస్తున్నాను. మసాలా పొడి అండి అది. ఫ్రెండ్స్ ఇదిగోండి లాస్ట్లో కొత్తిమీర అయితే వేస్తున్నాను. కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడు పలవా ఉండాలి మళ్ళీ. ఫ్రెండ్స్ ఇదిగోండి పలవా సరుకులండి తీసాను. ఇదిగోండి ఇందులో అయితే వేద్దామండి.
మసాలా వేసానండి అందులో. కొంచెం కారం కూడా వేస్తానండి. ఇదిగో ఫ్రెండ్స్, కారం వేస్తున్నానండి. ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్. కరివేపాకు వేసానండి అందులో కొంచెం. బిర్యానీ మసాలా అండి ఇది. ఇది కూడా కొంచెం వేద్దాం అందులో. ఇదిగో ఫ్రెండ్స్, కొంచెం వేసానండి అంతే లైట్గా. ఐదు గ్లాసులు బియ్యానికి పది గ్లాసులు వాటర్ పోయాలండి. రెండు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను కొంచెం. ఫ్రెండ్స్, కొత్తిమీర వేస్తున్నానండి కొంచెం. నీళ్ళు మరిగిపోతున్నాయండి, బియ్యం కూడా వేసేస్తాను. ముందుగా నానబెట్టాను కదండి, ఇదిగోండి బియ్యం. ఈ రైస్ అయితే అందులో వేసేద్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి పలవా చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చిందండి. ఇదిగో ఫ్రెండ్స్ కర్రీ, ఇదిగోండి కూర. పలవా ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది ఆంటీ బిర్యానీ.
కర్రీ బాగుందా?
ఆ, రెండు చాలా బాగున్నాయి ఆంటీ బిర్యానీ.